హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మేము ఎక్కడికి వచ్చాము ఏంటనేది కూడా తెలిసిద్ది. చూశారు కదా, పెద్ద చేతులతో నమస్కారం చెప్తూ స్వాగతం చెప్తుందనమాట. లోపలికి ఎంట్రీ అయిపోయాము. ఎంట్రీ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్ అంట. టెన్ రూపీస్ మేము వెళ్ళిన వాళ్ళందరికీ టికెట్స్, ఒక్కొక్కరికి టెన్ రూపీస్ టికెట్స్ తీసుకొని లోపలికి అయితే వచ్చేస్తున్నాము. ఏ ప్లేస్ ఏంటనేది తెలియాలంటే స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఎంజాయ్ చేసామనేది కూడా నేను మీకు మొత్తం కూడా చూపిస్తాను. ఇక్కడ అయితే కార్ పార్కింగ్, అంటే మనం ఏ వెహికల్ వేసుకెళ్ళినా కూడా వెహికల్కి అయితే పార్కింగ్కి చాలా ప్లేస్ ఉంది. ఇంకా ఉదయం వచ్చి సాయంత్రం వరకు అయితే ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. కానీ మేము నాలుగు అవుతుంది ఇప్పుడు వచ్చేసరికి, ఆరున్నరకి క్లోజ్ అంట. ఈలోపు మేము తిరిగి రావాలి. చూద్దాం. మేము వచ్చింది ఎక్కడికంటే Bhavani Island. చూసారు కదా, ఇక్కడ లోపల తిరిగి చూడడానికి కానీ ఐలాండ్కి వెళ్ళాలి. ఇప్పుడు మేము ప్రస్తుతానికి పార్కులోకి ఎంటర్ అయ్యాం. ఐలాండ్కి వెళ్ళడానికి పడవ ఎక్కాలి. పడవ ఎక్కి అటు సైడ్కి boating, బోట్ ఎక్కి ఐలాండ్కి అయితే వెళ్ళాలి. ఐలాండ్కి వెళ్ళడానికి మళ్ళీ వేరే టికెట్ తీసుకోవాలన్నమాట. అంటే బోట్ ఎక్కడానికి సపరేట్ టికెట్. కానీ ఐలాండ్లో చాలా యాక్టివిటీస్ పిల్లలు ఆడుకోవడానికి కానీ ఇంకా అవన్నీ కూడా చాలా ఉన్నాయంట. చూద్దాము ఏమేమి ఉన్నాయి ఏంటనేది. కానీ ఇక్కడ టికెట్ తీసుకుంటే అవి ఏమీ లేవని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు టికెట్ తీసుకోవాలి. ఇక్కడ టికెట్ ఖరీదైతే మనకు తెలీదు. ఇప్పుడు టికెట్ తీసుకొని మనం బోట్ ఎక్కి ఐలాండ్కి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ టికెట్ తీసుకొని బోట్ ఎక్కడానికి వెళ్తున్నాం అనమాట. ఈ పార్కులో కూడా తిరిగి చూడడానికి చాలా ప్లేస్ ఉంది, కానీ మేము ఎక్కడ ఆగలేదు. డైరెక్ట్గా బోటు దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే మనకు టైం లేదు కదా. మేము ఉదయం వచ్చాము. వీడియో పెట్టాను అనమాట. కనకదుర్గం గుడి కాడికి వెళ్ళి అక్కడి నుంచి మంగళగిరి పానకాల స్వామి గుడి దగ్గరికి వెళ్ళి భోంచేసి ప్రస్తుతానికి మేము ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడి నుంచి ఇంకా నైట్ వరకు తిరగాలి. మళ్ళీ ఈరోజే రిటర్న్ అయ్యి వచ్చేయాలన్నమాట. ఇది మనం బోటు దిగడానికి వచ్చే ప్లేస్ అనమాట. ఆ ఎదురుగా కనిపించేదేమో ఎక్కడానికి మనం టికెట్ తీసుకున్నాం కదా, అక్కడికి వెళ్ళి బోట్ ఎక్కాలి. ఇంకా ఇదంతా కూడా పార్క్ అనమాట. లోపల జనం ఉన్నారు అక్కడక్కడ కూర్చొని. ఇవి ఇవి చూడంగానే నాకు సడన్గా భయం వేసింది, ఏంటి ఇక్కడ ఏమైనా మర్డర్ జరిగిందా అని చెప్పేసి. కాకపోతే ఒకటి రెండు బొమ్మలు గీసుంటే అట్లానే అనుకోవచ్చు. మా పిల్లలు అన్నారు అది మర్డర్ జరగటం కాదు, గేమ్ పెట్టారు. ఈ మధ్య బిగ్ బాస్లో కూడా గేమ్ పెట్టారు కదా, చూడలేదా నువ్వు అని చెప్పింది చెప్పేస్తున్నారనమాట. ఇంకో చూడండి చాలా ఉన్నాయి, అయితే చూడడానికి బాగున్నాయి అనమాట. గేమ్ పెట్టారు, ఇంకేమైనా జరిగినాయో తెలియదు కానీ ఇంకా అవి చూసుకుంటూ బోట్ ఎక్కడానికి అయితే వెళ్ళాము.
బోట్లు కూడా ఏమీ లేవు. మేము వెళ్ళే సమయానికి సాయంత్రం నాలుగైంది కదా, ఒక్క బోటు కూడా లేదు. ఇంకా అక్కడ కొంతసేపు వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. వెయిట్ చేసి ఇంకా అప్పుడు వెళ్ళాలి అటు సైడ్కి, ఐలాండ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. కానీ ఇప్పుడు మేము మెట్లు దిగాక ఇక్కడ వాటర్లో నడుస్తున్నాం కదా, నడుస్తుంటే శబ్దం అయితే భలే ఉంది. అసలు నడుస్తున్నా కూడా జంప్ ఇచ్చినట్టు నీళ్ళ శబ్దం అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ కొంచెం సేపు అయితే మా పిల్లలు కానీ మా వారు కానీ వీళ్ళంతా కొంచెం అలా జంప్ చేస్తుంటే ఆ సౌండ్ వస్తుంటే చాలా బాగుందన్నమాట. మా వారైతే మాత్రం డాన్స్ చేస్తున్నారు చక్కగా. ఇగో చూడండి, అట్లా అంటే వాటర్ అనేవి జంప్ చేస్తుంటే చాలా బాగున్నాయి అనమాట. అందుకని మా వారు డాన్స్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మేమైతే బోట్ కోసం వెయిటింగ్ కొంతసేపు ఇక్కడ కూర్చొని, ఎందుకంటే ఒక్కటి కూడా లేదు, ఒక రెండు ఉన్నాయి కానీ డ్రైవర్స్ లేరనమాట. వాటి కోసమని కూర్చొని ఉన్నాము. ఇక ఇట్స్ ఇప్పుడు బోట్ ఎక్కి అటు సైడ్కి బయలుదేరాలి. కొంచెం సేపు వెయిట్ చేశాక అప్పుడు మేము ఇప్పుడే కదా ఫుడ్ తిని వచ్చింది, చాలా బద్ధకంగా ఉంది. అది కాక ఉదయం నుంచి జర్నీ చేస్తానే ఉన్నాం. ట్రైన్ దిగాము, కొంచెం కొంచెం దూరం నడిచాము, మళ్ళీ ఆటోలో మంగళగిరి వెళ్ళి రావటం. ఫైనల్లీ బోట్ అయితే వచ్చేసింది, ఎక్కేసాము. ఇదైతే మాత్రం మా ఫ్యామిలీ వరకే, ఇంకెవరు ఎక్కలేదు. మేము వెళ్ళేసరికి ఒక నలుగురు అమ్మాయిలు ఉన్నారు కానీ వాళ్ళు ఎందుకని వాళ్ళు ఎక్కేవాళ్ళు కాదో మనకు తెలియదు. కానీ ఓన్లీ మా ఫ్యామిలీ వరకే. కానీ అతను తీసుకెళ్తా నేను అటు సైడ్ వదిలేసేస్తాను, మళ్ళీ వచ్చేటప్పుడు ఈ బోట్ అయితే రాదని చెప్పారు. అయితే చాలా బాగుంది బోట్ అయితే, లగ్జరీగా ఉందన్నమాట. అంటే సిట్టింగ్స్ ఇప్పుడు వరకు చూసుంటాం కదా, ఇదైతే సోఫా లాగానే అనమాట కూర్చున్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు కూర్చోవచ్చు ఒక్కో సోఫాలో, లేదంటే ఇద్దరు. మళ్ళీ మనం ఏదన్నా తినడానికి తాగడానికి తీసుకెళ్తే పెట్టుకోవడానికి ఇస్తారు కదా, అట్లా కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే లోపలికి ఫుడ్ not allowed, అక్కడ ఏదన్నా కొనుక్కొని తినటమో తాగటమో ఏదో ఒకటి చెయ్యాలి. ఇది నేను బోట్ ఎక్కడం మూడోసారి. ఫస్ట్ టైం శ్రీశైలంలో వీడియో పెట్టాను, సెకండ్ టైం మొన్న మద్రాసులో అది కూడా వీడియో పెట్టాను. ఇది వచ్చేసి Vijayawada కృష్ణానది. అసలు చూడండి ఎంత బాగుందో అసలు, ఎక్స్ చాలా బాగుందనమాట. అటు ఇటు కొండలు, అటు సైడు కొండలు ఉన్నాయి, ఇటు సైడు కొండలు ఉన్నాయి. మధ్యలో కొంచెం దూరం వచ్చాక మేము ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో కూడా మాకు కనిపించలేదన్నమాట. వెళ్ళేటప్పుడు అసలు ఆ జర్నీ అనేది, బోట్లో జర్నీ అనేది చాలా బాగుంది, చాలా ఎంజాయ్ కూడా చేసాం. అందుట్లో ఇట్లా ఒకళ్ళు ఇద్దరు కాకుండా ఒక ఫ్యా ఎక్కువ మంది ఇట్లా వెళ్తూ ఉంటే సరదా సరదాగా చాలా బాగుండేది. ఇగో సీట్లు చూసారు కదా, చాలా బాగున్నాయి, సోఫా లాగా ఉన్నాయి అనమాట. డ్రైవర్ కూడా మధ్యలో నార్మల్గా అయితే ఆ చివరో ఈ చివరో డ్రైవింగ్ చేస్తుంటాడు. డ్రైవరు మాకు పక్కనే కూర్చొని ఉన్నాడు డ్రైవింగ్ మధ్యలో అనమాట. అటు రెండు సీట్లు ఇటు రెండు సీట్లు ఉన్నాయి. చిన్న బోటు, మా ఫ్యామిలీ వరకు ఒక్కో సీట్లో ఇద్దరిద్దరం కూర్చున్నాము.
ఆయన అనమాట డ్రైవరు. అసలు ఈ క్లైమేట్కి ఆ కృష్ణానదిలో అట్లా జర్నీ చేస్తుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సరే కానీ మీరు ఎవరైనా వెళ్ళొచ్చారో వెళ్ళి రాలేదో నాకు కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది, వెళ్ళారా లేదా అనేది. కానీ మా చిన్న మామూలుగా పాపికొండలులో అదే అటు ఇటు కొండ ఉండిద్ది, మధ్యలో నుంచి వెళ్తాం, అది భలే ఉండిద్ది. అవన్నీ సినిమాల్లో ఏంటో కానీ రియల్గా కాదు. మా డాడీ చెప్పేవాళ్ళు అనమాట, ఏంటంటే ఒకసారి ఆ బ్రిడ్జి దగ్గర పడవ అటు వెళ్తుంటే బ్రిడ్జి అటు ఇటు పైకి లేసేది అని. అది ఎక్కడ ఏంటనేది ప్రస్తుతానికైతే గుర్తులేదు. మా ఫాదర్ చెప్పేటప్పుడు అప్పుడు వినేదాన్ని. అట్లా అంటే ప్లే ప్లేసులకి వెళ్ళిన వాళ్ళు ఇంకా ఎంత బాగా అనిపించిద్దో కదా. నాకు ఇక్కడే చాలా నాకు ఎక్స్ప్లెయిన్ చే చేయటం రాదనమాట. ఒక్కొక్కళ్ళు అయితే మాటలతోనే మాయ చేసేస్తుంటారు, ఎక్స్ప్లెయిన్ చేయటం వస్తే.
హాయ్ గాయ్స్, చెప్పండి.
ట్రైన్ పడుతుందా? నేను ఆన్ చేయలే, నువ్వు ఆన్ చేయి.
ఏ చేసా?
ఓకే చెప్పు. హాయ్, మేము ఆ, అటు చూపిద్దమ్మా, ఇటే నన్ను చూపిసాలు.
ఇదిగో బీచ్.
హాయ్ పెద్ద చెప్పు, మేము బీచ్
హాయ్ గాయ్స్, బీచ్ కు వచ్చాం, బోట్ ఎక్కాం.
boating ఎక్కాం.
ఇదిగో అందరూ అది చూపిస్తా.
పడిపోతావు.
అదిగో
ఎటుకంటుకుంటుంది.
ఇదిగో.
వాళ్ళది వాళ్ళిద్దరు తన్నుకుంటున్నారు.
హాయ్ గాయ్స్.
ఫోన్ పడిపోయింది అక్క. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏమే పెద్ద నిన్ను నమ్మేస్తాడంట, నేను అందుకేమో ఆయన అమ్మటే వెళ్ళమాకు నువ్వు అని చెప్తా. రెస్టారెంట్ కూడా ఉందంట. ఇదే మేము దిగిన బోట్ చూసారు కదా, ఇదే మేము ఎక్కొచ్చిన బోటు. భలే ఉంది కదా చూడడానికి, చూడడానికి కాదు ఎక్కిరాడానికి కూడా బాగుంది. అసలు బోట్లో ట్రావెల్ చేసినట్టు లేదు, చాలా సరదాగా ఉందన్నమాట. Full enjoy. ఇక్కడ నుంచి కూడా ఇంకా ఎంజాయ్. అటు వెళ్ళాం కదా, దారి లేదు, ఇటు నుంచి రిసార్ట్లో నుంచి వెళ్ళాలి. ఇక్కడ అంతా కూడా గ్రీన్గా ఫ్లోర్ అంతా కూడా మట్టి కూడా కనిపించకుండా అట్లా చక్కగా చెట్లు పెంచున్నారు. రూమ్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి ఇక్కడ, ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి అన్నమాట రూమ్స్. మనం అక్కడ స్టే చేయడానికి కానీ, ఇంకా ఫుడ్ స్టాల్ కూడా ఒకటి ఉంది. ఇదే కనిపించేది స్నాక్స్, అంటే సాయంత్రం పూట తింటాం కదా. చూసారా ఎంత పెద్ద సింహమో. ఇట్లాంటివి ఇంకా కొన్ని ఉన్నాయి, కానీ ఇక్కడ మొన్న వరదల్లో వచ్చినప్పుడు మొత్తం కూడా పాడైపోయినాయి అంట. కొన్ని మనకు అక్కడ కనిపిస్తున్నాయి అనమాట, పాడైపోయినాయి అన్నీ కూడా పక్కన పెట్టేసి ఉంచారు. ఎదురుగా కనిపించేది బటర్ఫ్లై లాంటి అమ్మాయి. అట్లానే అమ్మవారిది ఒక మండపం కనిపిస్తుంది కదా ఎదురుగా, అదే అమ్మవారు ఓన్లీ హెడ్ వరకే విగ్రహం లాగా ఉందన్నమాట. ఇదంతా కూడా ప్లేస్ మొన్న వరదలకి పాడైపోయి ఇలా అయిపోయిందంట. లేదంటే ఇంకా చాలా గేమ్స్, చాలా రకాల యాక్టివిటీస్ అవన్నీ పిల్లలు ఆడుకోవడానికి అవన్నీ కూడా ఉన్నాయంట. ఇంకా రూమ్స్ కూడా కొన్ని పగిలిపోయినాయి అరుగులు. ఆ రిసార్ట్ దగ్గర కూడా మెట్లు అవన్నీ కూడా అంటే వరదలు వచ్చి పాడైపోయి ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఉయ్యాళ్ళు, చాలా ఉయ్యాళ్ళు ఉన్నాయి. అసలు నాకు ఉయ్యాల చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది. ముందు ఊగాలనిపించింది. కానీ వీళ్ళంతా ఏమంటున్నారంటే ముందు boating కి వెళ్ళి తర్వాత వచ్చి ఊగుదాం అంటున్నారు. లద్దల చెట్లు మొత్తం కూడా చీమ చింతకాయ చెట్లు అంటారు కదా, నార్మల్గా ఇప్పుడైతే అసలు కనుమరుగైపోయినాయి. దగ్గర దగ్గర ఈ ఇల్లులు కట్టడం అట్లా, లేదంటే అసలు అంతకుముందు లద్దల చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉండేవి, తెగ కొనుక్కునే వాళ్ళు, లద్దలకాయలు అమ్ముకునే వాళ్ళు, కోసుకెళ్తా ఉండేవాళ్ళు. ఈడైతే మనకు ఒక రెండు కొంగలు ఈ పచ్చని చెట్లలో ఒక రెండు కొంగలు అయితే చక్కగా మనుషులు ఉన్నారని కూడా ఏం భయపడతలే, చక్కగా తిరుగుతూ ఉన్నాయి. ఇంకా ఫైనల్లీ మనం కృష్ణా నది దగ్గరికి వచ్చేసాం. ఫస్ట్ మనం దిగాం కదా బోటు, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ మనకి boating కోసం ఓన్లీ సరదాకి. ఇప్పుడేమో మనం ఆ ఒడ్డు నుంచి పార్కు దగ్గర నుంచి ఐలాండ్కి వచ్చాము. ఇక్కడ మనకి కొన్ని ఎంజాయ్ చేయడానికి అనమాట boating, speed boat. అవి ఆల్రెడీ ఒకళ్ళు అతను రైడ్ చేస్తున్నారు, ఒక అమ్మాయి కూర్చొని ఉందనమాట. డ్రైవర్ ఏమో డ్రైవ్ చేస్తున్నారు, ఒక సింగిల్ మనిషికి అది వచ్చేసి. అలాంటివి కూడా ఉన్నాయి. అది చూస్తే అసలు అమ్మో అమ్మాయి పడిపోయిద్దేమో అనిపించింది, ఎక్కడం కష్టమే అనిపించింది అనమాట. ఇంకా మా వాళ్ళు కూడా టిక్కెట్లు తీసుకొని ఇక్కడ వెయిటింగ్ బోట్ ఎక్కడానికి. ఫస్ట్ అయితే bumper boating అనమాట. ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. మన సెల్ఫ్ డ్రైవింగ్ అక్కడ హంసలాగా ఉంది కదా, దాంట్లో ఒక నలుగురు లేడీస్ అనమాట. మనకి మనకి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు, అంటే కాళ్ళతో తొక్కుతూ వెళ్తారు కదా అది. ఇది వచ్చేసి రాకెట్ బనానా boating అని కూడా అంటున్నారు. రాకెట్ లాగా అనిపిస్తుంది నాకైతే. ఇక bumper boating అని చెప్పే కదా, అదైతే వచ్చింది. ఇంకా మా వాళ్ళే అనమాట నెక్స్ట్ ఎక్కాల్సింది. ఇక్కడ ఏమైందంటే ఫస్ట్ నేను ఎక్కనని చెప్పాను, అది చాలా స్పీడ్గా మీకు కనిపిస్తుంది కదా, అది చూడండి ఆ చివరి నుంచి వస్తుంది. ఈ అమ్మాయిలు ఏమో చక్కగా తొక్కుకుంటా అంతా తిరుగుతూ ఉన్నారు. వీళ్ళకి ఎక్కువ టైం అయితే కేటాయించారనమాట. మనకైతే అలా వెళ్ళామా ఎలా వచ్చామా అన్నట్టు ఉంది. చూసారా వచ్చేసింది. దీంట్లో ఇప్పుడు మా సిస్టర్ వాళ్ళు ఉన్నారనమాట. తర్వాత నెక్స్ట్ మేము ఇది అది నేను ఎక్కిన తర్వాత ఇది వచ్చేసి speed boat. దీంట్లో ఫోర్ మెంబర్స్ అండ్ లేదంటే సిక్స్ మెంబర్స్ ఎక్కచ్చు. ఫోర్ మెంబర్స్ ఎక్కాం ఫస్ట్ మేము. ఫోర్ మెంబర్స్ నేనైతే ఆల్రెడీ ఇదే సేమ్ ఇప్పుడు మీకు కనిపించే బోట్లో వెళ్ళేసి వచ్చానమాట. ఎక్కువ టైం ఏం పట్టట్లేదు. ఇప్పుడు మేము వెళ్ళొచ్చిన తర్వాత అంటే ఒక్కటి డ్రైవ్ తిరుగుతున్నప్పుడు, ఒక పడవ తిరుగుతున్నప్పుడు ఇంకో పడవ అయితే తిరగట్లేదు. speed boat ఇది మా సిస్టర్ వాళ్ళు తిరుగుతున్నారు. మేము వెళ్ళేసి వచ్చి నేను ఇక్కడ కూర్చొని కూల్గా వీడియో తీసుకుంటున్నాను అనమాట. వాళ్ళు పెద్ద పెద్ద కేకలు పెడుతున్నారు హాయ్ హాయ్ అంట. ఇంకా బనానా బోట్ అని చెప్పే కదా ఇక్కడ, అది ఏందో వాటర్లో ముంచి పైకి లేపుతారంట, ఏందో చూద్దాం అనుకుంటా ఉన్నా. నేను ఇక్కడ ఇది వాళ్ళు ఎక్కెళ్ళింది చూడలేదు. మా సిస్టర్ వాళ్ళని వీడియో తీస్తున్నా కదా, వాళ్ళు అటు సైడ్ నుంచి వస్తున్నారు చూడండి.
ఇది ఎక్కడమైతే మాత్రం కొంచెం భయంగా, కొంచెం కష్టమని అనిపిస్తుంది చూడడానికి. మరి వాళ్ళు డ్రైవింగ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎట్లా ఉందో తెలియదు కానీ అది కనిపిస్తుంది కదా. అది ఒక ఫోర్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ ఎక్కారు. మనల్ని ఇట్లా వంచి దాంట్లోకి మళ్ళీ పైకి తీసుకొని వస్తారంట. పట్టుకోవడానికి సపోర్ట్ కూడా ఏం లేదు. మరి ఎలా వెళ్ళొచ్చారు, ఇక్కడ శిథిలమైపోయినాయి అని చెప్పి కదా. ఇక్కడ కొన్ని పడవలు అయితే ఇక్కడ శిథిలమైపోయి ఉన్నాయి. పక్కన అదే మొన్న వరదలకి కొన్ని పాడైపోయినాయి. ఇంకా చాలా అసలు షాపులు అవన్నీ ఉండే అనుకుంటా. అటు సైడ్ అయితే రిసార్ట్ వెనకాల అయితే చాలా పడేసి ఉన్నాయి అన్నమాట. అవన్నీ కూడా ఇక్కడ ప్లేస్ అంతా కూడా వరదలకి పాడైపోయి కొన్ని చెట్లు ఎండిపోయి అలా ఉన్నాయి. వరదలకు ముందైతే చాలా గేమ్స్ మేము యూట్యూబ్ ఛానల్లోనే చూసాము, ఇట్లా భవానీ ఐలాండ్ అని. అక్కడ గేమ్స్ యాక్టివిటీస్ అవన్నీ చాలా పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు లేవు. ఈ స్ట్రైట్గా వెళ్తే ఇంకా ఇంకొకసారి కూడా boating కి ప్లేస్ ఉందన్నమాట. అక్కడ మనం సెల్ఫ్గా డ్రైవ్ చేసుకుంటాం కదా, అట్లా తెడ్డు పెట్టి ఇట్లా అంటాము అలాగా. ఇంకా అక్కడనే మేము అదంతా కూడా వెళ్ళలేదు. మనకేమో ఫోర్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ ఫోర్కి వచ్చామన్నమాట మేము ఇక్కడికి. సిక్స్ థర్టీకి క్లోజు. ఇంకా ఉయ్యాళ్ళు చూశాక ఊగకుండా వెళ్ళడం అంటే అది కష్టమైన పని. నేనైతే మాత్రం వెళ్ళిన కాడి నుంచి నేను ఉయ్యాలు ఊగుతా నేను ఉయ్యాలు ఊగుతా అంటే మేము boating కి వెళ్ళిపోయాం కదా. ఇంకా మేము వచ్చేసరికి ఇక్కడ జనం వెళ్ళేటప్పుడు చూసే కదా జనం చాలామంది ఉన్నారు. మేము వచ్చేసరికి చాలా తక్కువైపోయారు. ఆ షిప్పులు వస్తున్నాయి, ఎక్కించుకెళ్తున్నారు. ఒక్కో మనం వచ్చేటప్పుడు నలుగురివే కదా, వెళ్ళేటప్పుడు అయితే దగ్గర దగ్గర ఒక వంద మంది వెళ్ళిపోతున్నాం అనమాట. అట్లా ఉంది ఆ పడవలు అయితే. అంతా ప్లేస్ అంతా కూడా ఖాళీ అయిపోతుంది. వీళ్ళేమో వెళ్దామని, నేనైతే మాత్రం ఉయ్యాలు ఒక్కుంటున్నా రానని చెప్పి ఫస్ట్ వచ్చి ఉయ్యాలు ఎక్కాను. అందుట్లో మా వారు ఉయ్యాలు ఊపడం అనేది ఇంకా గ్రేట్ అనమాట. ఫస్టే మా వారి చేత ఉయ్యాలు ఊపించుకుంటున్నాను. నేను అడగలేదు, తనే నేనే రెండు ఊపులు వస్తానని చెప్పి అడిగా, ఆగమన్నాను వీళ్ళందరినీ అటు వెళ్తుంటే. ఇంకా మా వారైతే మాత్రం నేను ఊపుతానని చెప్పి వచ్చారు. అబ్బా మామూలు ఎక్స్పీరియన్స్ కాదు ఇది. బోట్లో వెళ్ళొచ్చిన దానికన్నా కూడా ఎక్కువ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. బోట్లో వెళ్ళింది ఒక మామూలుగా అయితే ఆ బంపర్ అనేది మాత్రం చాలా బాగుంది అసలు. నెక్స్ట్ మామూలుగా speed boat అని వెళ్ళాం కదా, అది పర్లేదు బోట్లో వెళ్ళొచ్చినట్టే ఉంది, కాకపోతే కొంచెం స్పీడ్గా వెళ్ళాము. ఇంకా ఈ ఉయ్యాలనేది కూడా ఇది మెమొరీ అనే చెప్పాలి, అలా గుర్తుండిపోయింది మా వారి చేత ఉయ్యాలు ఊగించుకోవటం. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా వారు ఊపుతారని కూడా. ఇంకా ఒక రెండు ఊపులు ఊపేసి పక్కకి వెళ్ళిపోయారు. కాకపోతే ఇక్కడ ఉయ్యాలు ఏంటంటే చెట్టు కొమ్మకేసారు కదా, ఒక ఒక వైపు కొమ్మ హైట్గా ఒక కొమ్మ ఇట్లా అట్లా ఉండటం వల్ల సైడ్కి పోతుంది. మా వారు పక్కకి వెళ్ళాక మా తమ్ముడు నేను ఊపుతానని చెప్పి వాడు వచ్చాడు అనమాట. ఇంకా కొంచెంసేపు ఉయ్యాలు ఊగాక పిల్లలు, నేను, మా సిస్టర్ అందరూ ఊగాము. ఇక్కడ వచ్చేసి మాత్రం ఇంకా ఇవన్నీ కూడా జిమ్ ఐటమ్స్ అనమాట. మనం ఎట్లాంటి ప్లేస్కి వచ్చినప్పుడు అన్నీ ట్రై చేయాల్సిందే, ట్రై చేయకుండా వెళ్తే బాగోదు కదా, మళ్ళీ వచ్చిన ప్లేస్ ఫీల్ అయ్యిద్ది. అందుకని చెప్పి మొన్న ఏంటంటే జంగిల్ పార్క్కి వెళ్ళాం కదా, అక్కడేమి ఏం చేయలే, గమ్ము కూర్చున్నాం, ఎందుకంటే జనం ఉండరు, మనకు ప్లేస్ ఇవ్వలేదు. ఇక్కడైతే మాత్రం అన్నీ ట్రై చేసేసి ఇంకా ఇది వెళ్ళిపోబోతుంది అనమాట. ఫాస్ట్గా వచ్చేసి ఎక్కేయాలన్నమాట. బోటు వెళ్ళిపోబోతుంది, ఇంకా మళ్ళీ నైట్ అయిపోతుంది, లేట్ అవుతుంది, మళ్ళీ వస్తాయో రావో తెలియదు, ఇదే లాస్ట్ అన్నట్టుగా వచ్చి ఎక్కేసాము. చూసారు కదా ఎంతమంది జనం ఉన్నారు, కింద కూడా ఉన్నారు జనం. కింద ఒక ఫ్లోరు, పైన ఒక ఫ్లోర్ ఉంది. మనకి ఇదే టైటానిక్ షిప్ అనుకోండి ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే ఇట్లా రెండు స్టేర్లు ఉన్నది ఎక్కటం ఇదే ఫస్ట్ టైం.
బాయ్ బాయ్ కృష్ణానది బాయ్.
మేము వచ్చే సైడ్ వచ్చి వెళ్ళేటప్పుడు
ఏ వచ్చేసాం అప్పుడే. వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఛాన్స్ వెళ్ళాం.
పగలెళ్ళాము, వచ్చేటప్పుడు అన్ని లైట్లు వేసి ఈ ఇలా చూడడానికి కూడా చాలా బాగుంది ఈ వాతావరణం, లైట్లతో కొండలు ఇది చూడండి. అసలు ఇట్లాంటి అందాలు చూడటానికి మన జన్మ ఎందుకు ఉందంటే ఇలాంటివన్నీ చూడాలి. కానీ మనమేమో ఇంట్లో నుంచి కదలము. ఎప్పుడెప్పుడో మా సిస్టర్ పెళ్ళాక మాత్రం మేము చాలా తిరిగామన్నమాట. అదిగో చూడండి, ఇది మేము ఎక్కాం కదా బోటు ఫస్ట్ వెళ్ళడానికి ఆ ప్లేస్ అనమాట. పక్కనే మనం దిగే ప్లేసు ఫస్ట్ చూపించాను, దిగే ప్లేసు ఇక్కడని. మనం అయితే ఫైనల్ దిగడానికి వచ్చేసాము. నేనే కాదు, మనతో పాటు చాలామంది వీడియోస్, ఫొటోస్, అసలు మాకైతే సీట్లు దొరకలా, నుంచొని చూస్తూ ఉన్నాం. సీ సీట్లు ఫుల్ అయిపోయినాయి మేము వచ్చేసరికి. నేనేమంటున్నానంటే నెక్స్ట్ దానికి వెళ్దామని, కానీ వీళ్ళేమో మళ్ళీ నెక్స్ట్ వచ్చిద్దో రాదో, మళ్ళీ మనం ఇక్కడ ఆగిపోతామేమో అన్నట్టుగా వచ్చేసాము. ఫైనల్లీ మేము దిగే ప్లేస్కి వచ్చాము. ఈ బోట్ అయితే షిప్ బోట్ ఎలా అనుకున్నా పర్లేదు, వచ్చి అయితే ఆగామన్నమాట. కింద టేబుల్స్ అంటే మనకి హోటల్లో టేబుల్స్ ఉంటాయి కదా, అలా ఉన్నాయన్నమాట. మీకు కింద చూపించలేదు. మేమేంటంటే జనం అందరు దిగాక దిగుదాంలే, ఎందుకు హడావుడిగా దిగేది అని చెప్పేసి కూల్గా దిగుతున్నాం. మొత్తం ఖాళీ అయిపోయారు, లాస్ట్ మేమే ఉంది. దిగి బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ తీసుకొచ్చాము. Bye, thanks for watching.